గారి పాలనలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితమైతుంది, బస్సు ప్రయాణం మహిళలకు ఉచితమైతుంది, సన్న బియ్యం పేదోళ్ళకి ఇచ్చే కార్యక్రమం దేశంలో ఎక్కడ లేనట్టు ఓన్లీ తెలంగాణలో 13,000 కోట్ల రూపాయలు పెట్టి మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం అయిపోయింది. రేషన్ కార్డులు గత 10 ఏళ్ళు రేషన్ కార్డు ఇవ్వలే. రేషన్ కార్డు ఇవ్వాలనే ఆలోచన నాడు లేకుంటే ఒక ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో ఆ రోజు ఇవ్వకూడదు. మరి ఈ రేషన్ కార్డుల కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. మరి ఇందిరమ్మ ఇల్లు కూడా నాడు కాంగ్రెస్ హయాంలో, వైఎస్ఆర్ హయాంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మళ్ళా గత 10 ఏళ్ళు ఒక్క ఇల్లు ఏ ఊర్లో కూడా కేసీఆర్, కేటీఆర్లు టీఆర్ఎస్ ప్రభుత్వం కట్టియలే. మరి ఎందుకు సోయి లేకుండే, ఆలోచన లేకుండా తెలియదు నాటి ప్రభుత్వానికి. ఈ రోజు కాంగ్రెస్ వచ్చినాకనే మళ్ళా ఇందిరమ్మ ఇల్లు మొదలైనవి. ఏ ఊరికి పోయినా పేదోనికి ఇల్లు ఉందంటే అది కాంగ్రెస్ తోటే అయింది తప్పితే ఇంకొకరి తోటి కాదు అని ఈ సందర్భంగా చెప్తున్నా. మళ్ళా ఇందిరమ్మ ఇండ్లు ఈ ఊర్లో 20 ఇండ్లు వచ్చినాయి. టేకుల సోమారం గ్రామంలో 20 ఇండ్లు వచ్చినాయి. పేదవాళ్లకు దాదాపుగా అయిపోతున్నాయి. ఇంకో 5-10 ఇస్తే మరి పేదవాళ్ళందరికీ కూడా అయిపోతాయి. నెక్స్ట్ మళ్ళా ఇంకా కొద్దిగా ఉన్నతంగా ఉన్న వాళ్ళకు రెండో విడత వస్తుంది. మళ్ళీ మూడోటి, నాలుగోటి రాని వాళ్ళు ఎవ్వరు ఇబ్బంది పడదు. అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఏ గ్రామం పోయినా ఇందిరమ్మ ఇల్లు పండుగ వాతావరణంలో కట్టుకుంటున్నారు. మంచి వాతావరణం ఉన్నది. అనేక సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయి. మరి ఈ మధ్యలో ఈ రోజు ఏదైతే చీర మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న పోయిన వారం కింద ఇచ్చిన చీర ఏదైతే ఉందో, మరి నాడు కేసీఆర్ గారు ఇచ్చిన చీర ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా మనం ఇచ్చిన చీర ఎట్లుందంటే, ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా ఒక పద్ధతి, ఒక నిబద్ధత, నిజాయితీతో చేస్తుంది. ఆ రోజు ఏదో చీరలు ఇవ్వాలని ఓ పేరుకు ఓ పాలిస్టర్ చీర తీసుకొని ఓ ప్రింటెడ్ స్టాంపింగ్ కొట్టినట్టు కొట్టి ఆ చీరలు బెదిరి పెట్టినట్టు ఉండేది. ఈ రోజు మన చీరలు జరి అంచు మంచి చీరలు ఇస్తే ఈరోజు మహిళలు సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు అంటే ఏ కార్యక్రమం అయినా పద్ధతిగా మంచిగా చేయాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. సరే, మన భువనగిరి నియోజకవర్గానికి కూడా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా బునాది గాని పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు ఎప్పుడు సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ ప్రాంతంలో వలిగొండ మండలంలో ఊరూర్లో ఏ ఊర్లో ఒక్క ఎకరం కూడా వ్యవసాయ యోగ్యం కాని భూమి ఉండదు. ప్రతి ఎకరాకు నీళ్లు అందించే కార్యక్రమం కాంగ్రెస్ పాలనలో మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఇవే కాకుండా ఈ బ్రిడ్జిలు కానీ మిత్రుడు, బంధువు, ఓకే సరే. అయితే ఈరోజు ఈ గ్రామ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా వివిధ మండలాలు తిరుగుతూ పోచంపల్లి, బీబీ మరి భువనగిరి కంప్లీట్ చేసుకొని ఈరోజు వలిగొండల టేకుల సోమవారం నుంచి మొదలుపెట్టినాం. వివిధ గ్రామాలు తిరుగుతూ మా వంతు కర్తవ్యం చేస్తున్నాం. గత రెండేళ్లల్లా మరి ఒక ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన తీసుకురావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, నేను ఎమ్మెల్యే కావడం, ఎంపీ చామల కావడం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు మా బాధ్యత మా కార్యకర్తలను, నాయకులను, మా ప్రాంత నాయకులను మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళను ప్రజాప్రతినిధులుగా కూర్చోబెట్టాల్సిన బాధ్యత, సర్పంచ్గా, వార్డ్ మెంబర్లాగా వాళ్ళను కూర్చోబెట్టాల్సిన బాధ్యత మాది. కాబట్టి గ్రామ గ్రామాన తిరుగుతూ మా యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇది స్థానిక సంస్థలు, గ్రామాలలో సుపరిపాలన జరగాలంటే గ్రామాలలో మంచి నాయకత్వం రావాలి. ఊర్లలో సేవ చేస్తామని ముందుకొచ్చే వాళ్ళు ఈరోజు సర్పంచ్ అభ్యర్థులుగా ముందుకొచ్చిండ్రు. ముఖ్యంగా మా శివయ్య గారు, మరి ఆయన 30 ఏళ్ళ రాజకీయ జీవితం, 30 ఏళ్ళలో అనేక కార్యక్రమాలు చేశారు. మరి వారు ఇంతకుముందు చెప్పారు కొన్ని చేసినాను, కానీ ముఖ్యమైన చెప్పడం మర్చిపోయినట్టు నాకు ఇంతకుముందే చెప్పిండు. 62 ఎకరాలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీలకు భూములు ఇప్పించిండ్రు, అవునా? మరి 62 ఎకరాలంటే చిన్న విషయం కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎక్కడ బహుశా అతి తక్కువ గ్రామాలల్లో అంత భూమి ఇచ్చి ఉంటారు. మరి అది పెద్ద విషయం. అట్లనే ఇక్కడ స్కూల్ బిల్డింగ్ కానీ ఇతరత్ర అనేక గ్రామ పంచాయతీ కానీ అనేక కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకున్నారు. సో మంచి ఇది. మళ్ళా 100 ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ ఊరికి వచ్చినాయి అంటే కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి. అంతకుముందు ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు వేరే ఏ ప్రభుత్వంలో కూడా రాలే, ఓన్లీ కాంగ్రెస్ పాలనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మళ్ళా గత 10 ఏళ్ళల్లో కేసీఆర్, కేటీఆర్లు మర్చిపోయినరు, పట్టించుకోలే. ఈరోజు మళ్ళా మన కాంగ్రెస్ పాలన వచ్చినాకనే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఈ ఊర్లే 18 ఇండ్లు మరి ఈడ ఇచ్చిండ్రంటే చిన్న విషయం కాదని చెప్తున్నాం. ఒక చిన్న ఊర్లో మరి 18 ఇండ్లు ఇచ్చిండ్రు, 18 ఇండ్లు మరి పేదవాళ్ళకి ఇచ్చిండ్రంటే చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. మరి అవి కూడా ఈ 18 ఇళ్ళతోటి అతి పేద వాళ్ళందరికీ కూడా దాదాపుగా వచ్చినట్టు, ఇంకా నలుగురు ఐదుగురు ఉంటారు. మళ్ళా సరే ఇది అయితే రెండో వాళ్ళెవరు బాధపడొద్దు, రెండో విడత ఉంటుంది, రెండో విడత తర్వాత మూడోది ఉంటుంది, నాలుగోది ఉంటుంది. ఇప్పుడేమో అతి పేద వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా మధ్యస్థంగా ఉన్న వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. సర్పంచ్ అభ్యర్థి మరి ఇది బద్దం కరుణ శ్రీ పవన్ రెడ్డి, మరి అట్లనే శ్రీనివాస్ పంతులు గారు, మరి గ్రామ శాఖ శ్రీకాంత్, అట్లనే రమేష్, మరి మా మండల పార్టీ అధ్యక్షులు ముందుకు రావాలి సత్యరెడ్డి. రోజు తిరిగేట ఆయన వెనక కూడా పంతులు గారు, మీరు ఒక్కరు ఏం చేయాలని సరే మా సత్యరెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు, మా రవీందర్ ఉన్నారు ఇక్కడ వేదిక మీద, అంతా యూత్ అంటున్నారు. మరి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, అట్లనే ఇక్కడ విచ్చేసిన పైల్మాన్పురం గ్రామస్తులందరికీ, మా అక్కజల్లెళ్ళు, అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. మరి ఈరోజు పైల్మాన్పురం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మా అభ్యర్థి గెలుపు కోసం ప్రచార కార్యక్రమంలో ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి ఈరోజు ముఖ్యంగా అంటే సర్పంచ్ అంటే బేసిక్ గా గ్రామానికి సేవ చేసే వాళ్ళు ఉండాలి. గ్రామానికి సేవ చేస్తామనే ముఖ్యంగా యువత ముందుకు రావాలి. మరి అట్లాంటి సేవ చేస్తాం అనే ఆలోచన ఉండి ఒక యువతి మరి ఈరోజు బద్దం కరుణశ్రీ పవన్ విద్యావంతురాలు, సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేసినామమ్మా. సాఫ్ట్వేర్ జాబ్ చేసింది, బీటెక్ చదువుకున్నది, ఇవన్నీ పక్కకు పెట్టి ఊరి కోసం ముందుకు వస్తున్నా అని చెప్పి వస్తున్నా ఆ కరుణశ్రీని, బద్దం కరుణశ్రీని ఆశీర్వదించాల్సిందిగా పైల్మాన్పురం గ్రామస్తులందరినీ కూడా కోరుతున్నా. ఓకే, యంగ్స్టర్ అయినప్పటికీ కూడా ఇంతకుముందు మాట్లాడుతుంటే ఏ మాత్రం తడబడకుండా పద్ధతిగా మంచిగా కూడా మాట్లాడిందని మరి ఈ సందర్భంగా చెప్తూ ఊరుకు మరి సేవ చేయాలనే ఆలోచన వ్యక్తి. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు మరి అనేక గ్రామాలు తిరిగి వస్తున్నాం. మొన్న పోచంపల్లి మండల్, మరి నిన్న భువనగిరి మండల్ కూడా తిరిగి మరి వివిధ మండలాలు తిరుగుతూ ఈరోజు వలిగొండ మండలం మరి టేకుల సోమవారం నుంచి మొదలుపెట్టి ప్రచార కార్యక్రమంలో నిమగ్నమైన.